రాజన్న సిరిసిల్ల జిల్లాలో మూఢనమ్మకాలు, మంత్రాలు, చేతబడులకు సంబంధించిన పలు ఫిర్యాదులు వచ్చిన నేపథ్యంలో జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా మూఢనమ్మకాలు, మంత్రాల పేరుతో ప్రజలను మోసం చేసే ఇండ్లు, స్థలాలపై ఏకకాలంలో పోలీసులు దాడులు నిర్వహించి 11 మందిపై కేసులు నమోదు చేయడంతో పాటుగా 9 మందిని బైండోవర్ చేయడం జరిగిందని పోలీసులు తెలిపారు. ఈ సందర్భంగా ఎస్పీ అఖిల్ మహాజన్ మాట్లాడుతూ, ప్రస్తుతం శాస్త్ర సాంకేతిక రంగాలలో అడుగెడుతున్న పరిస్థితుల్లో ప్రజలు శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించుకోవాలే తప్ప మూఢనమ్మకాలు, చేతబడి, మంత్రాలు నమ్మి ఇబ్బందులోకి వెళ్ళవద్దు అని, ముఖ్యంగా ఇలాంటివి నమ్మడం వల్ల కుటుంబాలు చిన్న భిన్నం అవుతున్నాయన్నారు. ప్రతి వ్యక్తి చదువుకొని విజ్ఞానాన్ని పెంపొందించుకోవాలని తెలిపారు. అనారోగ్యం పాలైన వ్యక్తులు భూత వైద్యులను ఆశ్రయించకుండా ఆసుపత్రిలో చేరి వైద్యం చేయించుకోవాలని అన్నారు. మంత్రాలు, మూఢనమ్మకాల నెపంతో చట్టాన్ని చేతిలోకి తీసుకొని దాడులకు, బెదిరింపులకు పాల్పడే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. పోలీస్ శాఖ తరపున జన విజ్ఞాన వేదిక వంటి సంస్థల ద్వారా ఇలాంటి వాటికి వ్యతిరేకంగా అవగాహన సదస్సులు నిర్వహించి ప్రజలను చైతన్యవంతులుగా చేయడం జరుగుతుందన్నారు. చేతబడి, మంత్రాలు, మూఢనమ్మకాల పేర్లతో ఎవరైనా ఇబ్బందులకు గురి చేస్తే స్థానిక పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదు చేయాలని ఈ సందర్భంగా ఎస్పీ అఖిల్ మహాజన్ తెలిపారు.